Hi, hello, welcome to Spoken Hindi by Rohini YouTube channel. చూడండి, డే 9గా मैं हर दिन స్కూల్ को जाता हूँ. నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్తాను. మేరా నామ్ సురేష్ హై. నా పేరు సురేష్. ముజే స్కూల్ మే తీన్ దోస్త్ హై. నాకు స్కూల్లో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఇదే విధంగా Spoken Hindi by Rohini YouTube ఛానల్లో సంభాషణలు ఉన్నాయి, స్టోరీ టెల్లింగ్స్ ఉన్నాయి. అలాగే చక్కగా 6 to 8 వరకు లెసన్స్ చెప్పబడ్డాయి. 10th కూడా చెప్తాను, 9th 10th. Next అలాగే మీకు ఇంకా చాలా సిలబస్ అన్నీ కూడా స్పోకెన్ హిందీ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. చూసి నేర్చుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Hi, hello, welcome to Spoken Hindi by Rohini YouTube channel. చూడండి, మేరే దోస్తో కా నామ్ బతానా చాహతా హూँ. నా స్నేహితుల పేర్లు చెప్పాలి అనుకుంటున్నాను. రామ్, రవి ఔర్ రాజు. రాము, రవి, రాజు అట. హమ్ స్కూల్ కో ఏక్ సాత్ మిల్కర్ జాతా హూँ. మేము స్కూల్కి ఒకరితో ఒకరు కలిసి వెళ్తాము. ఇలాగ మనం స్పోకెన్ హిందీ యూట్యూబ్ ఛానల్లో సంభాషణలు ఉన్నాయి, స్టోరీ టెల్లింగ్స్ ఉన్నాయి, ఇంకా డిఎస్సి టెట్ సంబంధించి ఉన్నాయి, లెసన్స్ ఉన్నాయి 6 to 8 వరకు. అలాగే 9th 10th కూడా చెప్పుకుందాం త్వరలో. సబ్స్క్రైబ్ చేయండి. All the best. Hi, hello, welcome to Spoken Hindi by Rohini YouTube channel. చూడండి, दोपहर के समय में हम तीनों एक साथ मिलकर खाना खाएगा. మధ్యాహ్న సమయంలో ముగ్గురు ఒక చోట కూర్చొని భోజనం చేస్తాము. ఒక పిల్లవాడు చెప్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ స్కూల్లో ఏం చేస్తారు, ఎలా ఉంటాం అనేది. విరామ్ కే సమయం మైదాన్ మే కేలేగా. బ్రేక్ టైంలో అంటే విరామం, విశ్రాంతి టైంలో అంటే బ్రేక్ టైం, బ్రేక్స్ ఉంటాయి కదా, బ్రేక్ టైంలో ప్లే గ్రౌండ్లో అంటే ఆట స్థలంలో మేము ఆడతాము. ప్లే గ్రౌండ్ అనొచ్చు, మైదాన్ అనొచ్చు. ఇలాగే మన స్పోకెన్ హిందీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేకమైన వీడియోస్ మీకు త్వరలో వస్తాయి, ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్తో. మరి జాగ్రత్తగా చూడండి, గమనించండి, నేర్చుకోండి. All the best.